అహోబిలం క్షేత్రంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మరియు ఆమె భర్త భార్గవరాం చేస్తున్న అరాచకాలను నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి అడ్డుకోవాలని వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఆళ్లగడ్డ వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి విలేకరుల సమావేశం గురువారం నిర్వహించారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మరియు ఆమె భర్త భార్గవరాం చేస్తున్న అరాచకాలను అడ్డుకోవాలని సూచించారు. అహోబిలం క్షేత్రంలో ఎన్నో అక్రమాలు, అరాచకాలు జరుగుతున్నాయని ఘాటైన విమర్శలు చేశారు. అహోబిలం క్షేత్రంలో అన్న సత్రాలకు విద్యుత్ సరఫరా నిలిపివేసి ఎమ్మెల్యే భర్తతో మాట్లాడాలని తెలపడం సిగ్గుగా ఉందన్నారు.
గత ఇరవై ఐదు సంవత్సరాల ముందు కట్టిన చౌల్ట్రీస్కి అదేవిధంగా అన్న సత్రాలకి కరెంటు కట్ చేస్తున్నారు. నాకు అర్థం కావట్లే. కరెంటు కట్ చేసి అది ఎంత దిక్కుమాలిన పరిస్థితి అంటే ఎమ్మెల్యే భర్త దగ్గర పోయి మాట్లాడుకోవాలంట. అధికారులు చెప్పడం, బీఆర్ఓలు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పేది ఏంది, మీరు పోయి బీటాక్స్ కట్టరండి అని పేపర్లో డైరెక్ట్గా రాస్తున్నారు. మళ్ళీ ఈమె నిన్న ఈరోజు ఏదో మాట్లాడినట్టుంది, పొద్దున చూసాం వీడియోని. డైవర్షన్ పాలిటిక్స్ అంట. సిగ్గుపడాలి. ఏమన్నా ఏమన్నా బుద్ధి ఉందా అసలు? గుళ్ళకు వచ్చే భక్తులని నిన్న కరెంటు కట్ చేస్తే రాత్రి కరెంటు లేక మొన్న ఎంత ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. చౌల్ట్రీస్ కరెంటు కట్ చేయడం ఏంది, లాడ్జీలకు కరెంటు కట్ చేయడం ఏంది, ఒక్కొక్క లాడ్జీ నుండి పది లక్షల నుండి నలభై లక్షలు డిమాండ్ చేయడం ఏంది? ఇంకేం దిక్కుమాలిన సంపాదనకి ఇంకేం దిక్కుమాలిన పరిస్థితులు లేవా? గుళ్ళకి ఎవరిని రానీరా? అహోబిలాన్ని మూసేయాలన్నా? కడుపుకు అన్నం తినే వాళ్ళు ఎవరు ఇలాంటి పాప పనులు చేయరు.
లాడ్జీలకు విద్యుత్ సరఫరా నిలిపివేసి ఒక్కొక్క లాడ్జీ నుంచి పది లక్షల నుంచి నలభై లక్షల రూపాయల వరకు డిమాండ్ చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అహోబిలం గుడిని మూసివేయాలా చెప్పండి అంటూ ఘాటైన విమర్శలు చేశారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే చేసే అరాచకాలపై ఎంపీ బైరెడ్డి శబరి దృష్టి పెట్టాలని కోరారు. గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్ బిల్లులు చెల్లిస్తున్నారని, ఇప్పుడు విద్యుత్ సరఫరా నిలిపివేయడంపై తీవ్రంగా విమర్శించారు. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి అహోబిలం క్షేత్రంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే చేస్తున్న అరాచకాలపై దృష్టి సారించాలని కోరారు.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఏం జరుగుతున్నాయో, గుళ్ళ మీద దోపిడీలు ఎలా జరుగుతున్నాయో. మొన్న అంతే కాసిరెడ్డి నాయనలో దాడి చేసి మొత్తం అన్ని పగలగొట్టారు. ఈ రోజు ఈడ అహోబిలంలో జరుగుతున్నాయి. కరెంటు కట్ చేసేసి ఎవరు హిందువుల గుళ్ళకి రావద్దంటున్నారు. ఏంది ఇది? ఈ ఎమ్మెల్యే చేసే అరాచకాలు ఎవరు చూస్తున్నారు? శబరి గారు కూడా మొన్న వచ్చిపోయారు, ఎంపీ గారు కూడా. ఒకసారి దీని మీద దృష్టి పెట్టండి.
ఎందుకు ఇలా జరుగుతున్నాయి? సరే, ఎమ్మెల్యే ఇంకా దిక్కులేదు, ఏమైనా దోచుకుంటుంది కాబట్టి కనీసం ఎంపీగా మీరు ఉన్నారు, మీరు దీని మీద దృష్టి పెట్టండి. మేము కూడా మీకు ఒక మెమరాండం లెటర్ పంపించమంటే పంపిస్తామమ్మా. ఖచ్చితంగా మీరు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి అని ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు. ఎవరి అవినీతికి వాళ్ళు తయారైపోయారు. ఇక్కడ మినిస్టర్ గారు కూడా కూడా ఒకటే, ఒకసారి అహోబిలం మీద దృష్టి పెట్టినారు జరుగుతున్న అరాచకాల మీద. ఈ అహోబిలంలో జరిగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అసలు నాకు అర్థం కావట్లేదు, ఎందుకు కట్ చేస్తున్నారు మీరు? ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో లేనిది ఈ రోజు మీకు ఆ చౌల్ట్రీస్ అడ్డు వచ్చినాయా, లేకపోతే వాళ్ళ కరెంట్ ఏమైనా ఉందా? ప్రతి ఒక్కరు కరెంట్ బిల్ కరెక్ట్గా పే చేస్తున్నారు, అయినా వాళ్ళని హరాస్ చేయడం ఏంది?
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.